జగన్మోహన్ రెడ్డి అసత్య ప్రచారాలతో అధికారంలోకి రావాలని చూస్తున్నారని ముస్లిం సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రఫీ ఆరోపించారు. Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో శుక్రవారం రఫీ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన మైనార్టీలపై ప్రేమ ఉన్నట్లు నటిస్తూనే మరో పక్కన అణచివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మైనార్టీల అభ్యున్నతి కోసం చంద్రబాబు చేసినంత కృషి జగన్ ఏనాడు చేయలేదని విమర్శించారు. జగన్ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో ముస్లింలకి ప్రాధాన్యత ఇవ్వలేదని, ప్రజలు ఈ విషయాన్ని గుర్తించి Tdp గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
జగన్ ప్రభుత్వం చేసే అబద్ధపు ప్రచారాల కోసం మేము ముందుకు రావాల్సి వస్తుంది. రెండే రెండు కారణాలు. ఒకటి, బీజేపీతో కలిసి ఉన్నారని చెప్పి వైరల్ బాగా చేస్తున్నారు. బీజేపీతో ఎవరు కలిసి ఉన్నారని చెప్పి అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కేంద్రంలో సిఏఏకి ఎన్ఆర్సీకి మద్దతు పలికిన ప్రభుత్వం ఇది. 90% ముస్లింలు మీకు గత ప్రభుత్వంలో, మీకు గతంలో మా ముస్లింలు ఓటేశారు. కానీ మీరు మాకు ద్రోహం చేశారు, మీరు. ఎందుకంటే ఎన్ఆర్సీ సిఏఏకు మీరు ఓటేశారు, త్రిపుల్ తలాక్కి ఓటేశారు, ఆర్టికల్ 370కి ఓటేశారు. ఒక పక్క నుంచి ముస్లిం మీద ప్రేమ నటిస్తున్నారు, ఒక పక్క నుంచి ముస్లింలు తొక్కుతున్నారు. అందుకోసం ఎవరు బీజేపీతో కొమ్ముకైపోయి వర్క్ చేస్తున్నారు అర్థమవుతుంది మనకి. రెండో విషయము, మనకి ముస్లింలకు సంబంధించిన విషయాల్లో బాగా వైరల్ అవుతుంది ఈ మధ్య కాలంలో మనకు ఈ త్రిపుల్ తలాక్ ఒకటి, ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసి ఉంటాం ఒకటి. ఎన్డీఏ ప్రభుత్వంలో గతంలో కూడా కలిసి ఉన్నారు మన తెలుగుదేశం పార్టీ. అప్పుడు కూడా మైనార్టీలకు ఎక్కడ కూడా ద్రోహం చేయలేదు, ఏ చట్టాలు నల్ల చట్టాలకు కూడా వ్యతిరేకంగా ఓటేయలేదు. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో అమలు పరిచారు. ఒక్క సంక్షేమ కార్యక్రమం మీరు చేశారా? ఈరోజు ముస్లింలకి ఒక్క గోడ, ఒక బరేల్ గ్రౌండ్ గోడ కూడా కట్టలేదు. అది చంద్రబాబు హయాంలో బరేల్ గ్రౌండ్ గోడలు కట్టారు. అలాగే మన షాదీఖానాలు కట్టారు, దుల్హన్ పథకం చేశారు, లోన్స్ ఇచ్చారు, ఎన్నో పథకాలు. మసీదులకైతే ఎన్నో మసీదులు కట్టించారు. కానీ మీరు ఒక మసీదు గోడ కూడా కట్టలేదు. మళ్ళీ ముస్లింల మీద ప్రేమ ఉన్నట్టుగా మీరు నటిస్తున్నారు. అలాగే 4% గురించి కూడా ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతుంది. 4% రాగానే తీసేస్తారు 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 అని చెప్పి ఫేక్ న్యూస్లు, బాగా ఫేక్ న్యూస్లు వాడుతున్నారు. 4% ఆ రోజుల్లో 4% ఒకళ్ళు ఇస్తే 4% ఆ రోజు ఆయన కాపాడిన వ్యక్తి చంద్రబాబు గారు. ఎందుకంటే మైనార్టీల కోసం 4% ఉండాలి అని చెప్పి సుప్రీంకోర్టులో పెద్ద పెద్ద లాయర్లను పెట్టి 5 కోట్లు ఖర్చు పెట్టి ఆ 4%ని కాపాడిన వ్యక్తి చంద్రబాబు గారు. కానీ అదే 4%ను తీసేయాలని చెప్పి కోర్టులో వేసిన వ్యక్తికి మీరు సపోర్ట్ ఇచ్చి మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు. అంటే మీరు 4% తీసే వాళ్ళతో సపోర్ట్ చేస్తూ ఈరోజు రాజ్యసభలు ఇచ్చారు, ఏమని చేశారు? మరి ఎవరు 4% తీసేస్తున్నారు, ఎవరు 4% కాపాడుతున్నారు జనాలకు తెలియటానికే ఈరోజు మేము ముస్లిం సంక్షేమ సంఘం తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ముస్లింలకి కావాల్సిన వాళ్ళ యొక్క సంక్షేమ ఫలాలు ఎవరిచ్చారు, ఈ పథకాలు మొత్తం ఎవరు చేశారని చెప్పి వివరిస్తున్నాము.